ఇంకేంద్రా, దసరా సెలవులు వచ్చినాయి, ఫుల్ ఎంజాయ్. ఏం చేద్దాం అంటావు దసరాకు?
దసరా దసరాకే చేద్దాం, ఇంకేం చేద్దాం రా.
ఆపురా, మీ ఇద్దరు వేసిన ముప్పై వాడకు మళ్ళీ లొల్లుంటారంటే మీ ఇద్దరు ఫస్ట్ వస్తారు. ఏమైనా నలుగుంటాను, నువ్వేం మాట్లాడతలేవు?
నలికుట్ల నన్ను ఎందుకు అంటున్నావురా? వాళ్ళిద్దరు లొల్లి పెట్టుకుంటే వాళ్ళిద్దరు నలుకుట్లో కారా, అందుకే అంటారా బట్ట కలిసి మీదేసుడు అని.
అందరు అంటారు రా మమ్మల్ని నల్లగుట్లని, మారాటికి మా పేరే వాయే.
రా నల్లికుంటా వాళ్ళు అంటున్నావురా? ఇదేమన్నా అత్తడు, ఇంకేం తెలుసు? అత్తడు నాశనం చేస్తారా రా? ఏదో పాప సోపతులను దగ్గర తీసుకుంటే బట్ట కలిసి మీద కాదురా, మా మీద ఎత్తురు.
పాలు పాలు ఒకటైతే కానీ పావులు ఒకటైతారా? మన వాడ మనం కలిసి ఉండాలి కానీ వేరే వాడలు కలిసి ఉంటారా? అయ్యో ఏదో తెలియక అన్నాడు పాపం. ఎందుకురా మీరు గంతానం చేస్తుర్రు?
అవురా, ఆయనకి ఏం తెలియదు అంటున్నావు. ఇంకా నలుగురు ముంగట అంటే మా ఇజ్జత ఏం కావాలరా? ఇవరకే మేము అయ్యా ముంగట మాట ఆడకుండా బతుకుతున్నాం. మీకేంద్రా అవయపు తింటూరు తిరుగుతురు. మీకేంద్రా అవయపు తింటూరు తిరుగుతురు. ఏమన్నా ఏర్పడుతుందా మీకు?
అవే భువన్ మనల్ని అంటుర్రు ఏంద్ర? ఏమైనా కట్టని చెప్తున్నారా? వీళ్ళు కూడా అవే భువనేనే మనల్ని అంటుర్రు.
సరే కానీ పోతే పోంతి.
ఏ నువ్వు ఆవురా, మనోడైనా తిరిగిపోతాడు. ఎవరి గద్దం నాగేశ్వర వస్తాడు. ఇప్పుడు ఒకసారి నా తల గద్దం శిల పోవట్టు.
నువ్వు తుత్తుతానా కూడా నేనే నత్తున్నట్టు నువ్వు నాకన్నా నత్తున్నా ఉన్నావు. సరే కానీ ఇంకా మనజాన్ని కనబడతలేడు.
గాలి కనిపిస్తారా? ఏ పొరకలు ఏం చేసుకుంటుంటాడు? కనిపిస్తారా? ఏ పొరకలు ఏం చేసుకుంటుంటాడు?
నిజమే కావచ్చురా. మన గండికాడ ఇంట్లో తొంగి తొంగి చూస్తుండు. మనదను రాయి రాయి అంటే మొత్తంగా చూస్తలేడు. మనదను రాయి రాయి అంటే మొత్తంగా చూస్తలేడు. రాయి రాయి అంటే అత్తనే లేడు.
అగో మనజన మాటలైనా వచ్చినాయండా, నూరేళ్ళు ఆయుస్తుంది మనజనకి.
అవురా, ఈ రోజుల నూరేళ్ళు బతుకుతుర్రారా? 50 ఏళ్ళు బతుకుడే కట్ట. ఈ రోజుల నూరేళ్ళు బతుకుతుర్రారా?
గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ.
50 ఏళ్ళు బతుకుడే కట్టం. నమస్తే మనోజన్న.
నమస్తే మనోజన్న.
సరే
అగో అడ్డగాడికి నాకంటే ముందే వచ్చారు కదరా.
ముందేసినావంటే అడ్డకాడ నువ్వేమన్నా కుదపెట్టుకున్నావా?
మనోళ్ళని మందలిస్తే మానంతిస్తారేంద్రా? ఇంకా అయ్యా మందరాన్లే.
మందిర ఎందుకంటే మన అంట
మనోడు మనం అనుకుంటేనే మంచిగా మాట్లాడుతారు కదరా.
అన్న, నీతో కాకపోతే ఎవరితో జోక్ చేస్తాం. ఆనే అన్న, రాజన్న కనిపిస్తలే, ఎటు బారోలే కనిపించక.
అరే అంజోలి నా ముందర ఎందుకు ఇస్తుర్రా? ఇవరికి ఆనికి నాకు పడది. ఆ పేరు చెప్తే చచ్చిపోయిన బాగులే కదరా.
ఈ భలే మాట్లాడతావేందే మీరు బాగా బామాడతాయినా ఎప్పటికైనా ఒకటేనే. మీ భలే మాట్లాడతావేందే?
అరే బాబా బాబా అంటారు ఎవరా? నా చెల్లెనికి ఇట్లా ఇస్తానారా? ఆ నేడు నుంచి అలా అన్నం ఉంచుతా. లేనిపోని మాటలు మాట్లాడుతారు ఏంద్రా? పోని మాటలు కప్పుస్తారేంద్రా?
నేనైతే నలుగురు పెద్ద మనిషి మట్టు వంగిన్నని మీ చెల్లెకి చేయ తర్వాత ఇంకేం కడ్డం తగ్గుతుంది. ఇసలు బాగా దొరుకుడు అదృష్టమే.
అదృష్టం కాదురా, లవ్వాయికి తెలిసింది అనుకో పాస్ అయిపోయి పట్టుకుని పళ్ళని రాలగొడతారు.
అవురా, అటుగానే ఇస్తారా ఎట్టుకనే ఇస్తారా? చెప్పు. ఏదో పనో పాట అంటే ఇస్తాడు, ఆ ముందే తిరిగిపోతాడు, పాసమాన్లు పెట్టుకొని తిరుగుతాడు.
అవురా నువ్వు అన్నది కరెక్టే. నేను ఆనికి ఇస్తానారా? ఆడు ఓడి తిరిగేటోడు. ఆడెంత అని బతికెంత? ఆడు పొద్దు పడితే వారికి నిలబెట్టి కొంట, నిలబెట్టి కొంట.
నువ్వేటెందుకు పని పెట్టుకోండి.
అగో మీ అన్నాడు వస్తుండ్రా.
అట్లా అంటున్నా మీ బాగున్నానే.
బావారా తొక్కుతా. అరే అని ఇజ్జత్ వాళ్ళ పాట ఆడురా.
ఆరే జయు రాజు ఆరే జయు రాజు కుకజు కుకజు రా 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 సాలే.
కుకజు కుకజు ఏ ఏంద్రా, నేను రాగానే పాట పాడుతున్నా.
నాకా పని చేస్తాడు, దూల ఏరింది కావచ్చు పోరంగి.
సరే, నేను పోయేస్తా.
సరే మరి, నేను పోయేస్తా. మంచిగా ఎప్పుడు వచ్చినావురా నువ్వు?
ఇక నిన్న వచ్చిన దసరాకి.
ఆడ మంచిగా ఉన్నాయా మరి?
ఏదో అట్ట అట్లనే.
ఇంకా చెప్పాలి.
చెప్పాలి నువ్వు ఇక్కడ కూర్చునేంది మరి?
అన్న, అన్న, మా కళ్యాణ్ అక్కతోని రాజు ఫోన్ మాట్లాడుతుండు, చాటింగ్ చేస్తుండు. నా ముంగట్నే ఫోన్ కట్ చేసిండు. ఇంటికి పోవచ్చు ఆర్లాడి నడు, ఈడేం చేస్తున్నావు? అన్న, ఇంటికి పోవచ్చు, నువ్వు గిడేం చేస్తున్నావు? నడు.
అబ్బా చందిగా, అందుకే వచ్చు ఇవ్వరాక నాకు అక్కడ ఎదురైండ్రా, అందుకే వచ్చురా పారా.
పోం పారా.
ఎందుకు? అబ్బా రాజుగా, నువ్వు నాకు థమ్స్అప్ కొనియమంటే కొనియలే. థమ్స్అప్ పోతే పోనీ కానీ తెల్లారి నేను నిన్ను కొట్టిన వాళ్ళ నీ ముఖం చూడాలి.
కళ్యాణి, ఏడున్నావే? రమ్మన్నా వచ్చిన. రోడ్డు ముందంత మంది చూస్తురు. నడు జల్ది. రాయే.
అడేరా ఇంకా కనబడతలేడు మరి. ఇంటి అనుకున్నట్టు పోదాం పారా.
పారా.